నాలుగు ఒకటి. అంతట ప్రవక్తల శిష్యుల్లో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయాడు, ఆ భక్తి గలవాడై ఉండినని తెలిసి ఉన్నది. ఇప్పుడు అప్పులవాడు ఆ ఇద్దరు కుమారుల్ని తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టింది. చాలు. సమస్య ఏంటి? సేవ చేస్తున్న సేవకుడు అప్పు చేసి చచ్చిపోయాడు, చనిపోయాడు. ఇప్పుడు అప్పుల వారు వచ్చి అప్పుల వారు వచ్చి ఇదిగో ఏమాయ్ అప్పు తీరుస్తావా, ఎప్పుడు ఇస్తావు, నా డబ్బులు ఎప్పుడు ఇస్తావు, పలుమార్లు విసిగించగా, పలుమార్లు అడగగా ఆమె దగ్గర వేరే ఆధారము ఏమీ లేకపోయినందున అప్పుల వాడు ఒకరోజు వచ్చి, ఈరోజు ఇవ్వాల్సిందే, ఇస్తావా, లేదంటే నువ్వు ఇవ్వకపోయినా పర్లా, ఇదిగో నీ ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా, వాళ్ళని తీసుకెళ్ళి పాలేరు పని చేయించుకుంటా, నా అప్పు తీరేంత వరకు వీరిద్దరిని పని చేయించుకుంటా అని పట్టుకొని లాక్కెళ్ళిపోతున్నాడు. ఎవరిని? చేతికి ఎదిగొచ్చిన బిడ్డల్ని, ఆధారమైన బిడ్డల్ని, వారిని చూసి బ్రతికేస్తున్న ఆ బిడ్డల్ని అప్పులు వాడు వచ్చి తీసుకెళ్ళిపోతున్నాడు. నిరాశ ఎదురైపోయింది. అయ్యో ఏనేమో ఏమీ మిగిలించలేదే, అన్ని అప్పులు చేసి చచ్చిపోయాడే, ఇప్పుడు మేమేం తినాలి, మేము ఎట్లా బ్రతకాలి, ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఎలాగా, పొలం లేదు, ఇల్లు లేదు, వేరే ఆధారం లేదు అని ఏడుస్తూ కన్నీరు కారుస్తున్నప్పుడు దేవుడు ఆమెకు ఒక ఆలోచన కలుగు చేశాడు. స్తోత్రం. ఏమి ఆలోచన కలుగు చేశాడంటే, ఇదిగో నువ్వు ఆ ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఏడ్చి నీ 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 జీవితం అంతా బజారు పాలు చేసుకో మాకు. స్తోత్రం. మనమైతే ఏం చేస్తాం? ఓ వదిన అప్పులు అప్పులు ఆయన వచ్చాడు వదిన, నా పిల్లల్ని పట్టుకుపోతున్నాడు వదిన, ఏదో ఒకటి సాయం చేయి వదిన. పక్కింటి వదిన ఏం చేస్తుంది? పక్కింటి అక్క ఏం చేస్తుంది? బాగా అయింది అట్నే కావాలి అని ఇంకా నాలుగు పొడిచే వాళ్ళే కానీ ఏమండి స్తోత్రం. నీ దగ్గరేమో అయ్యో అయ్యో అంటారు, ఆడి దగ్గరికి ఏమో ఇదిగో ఇదిగో ఓయా దానికి అట్నే కావాలి కానీ తీసుకెళ్ళిపో, యాడి నుంచి వస్తుంది, నీ అప్పు తీర్చదో తీసుకెళ్ళిపో. ఇంకా నాలుగు మాటలు ఎక్కేసేవారే కానీ పోనీలయ్యా, భర్త లేడు, ఇస్తదిలేయ్యా, అయ్యా నాలుగు రోజులు టైం అయ్యా, పిల్లలు ఎదిగొచ్చారు కదా, ఏదో ఒక పని చేసుకొని నీ అప్పు తీరుస్తుందిలేయ్యా అని చెప్పాల్సిన వారు ఏం చేశారు? కాస్త ఎక్కేశారు. కాస్త ఎక్కేసేళ్ళకి ఈడింగి రెచ్చిపోయి బిడ్డను చేత పట్టుకొని పోతున్నాడు. దేవుడు అన్నాడు, నువ్వు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర బ్రతిమలాడటం కాదు, నీకు ఒక దైవజనుడు ఉన్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవరున్నారు? నీకు ఒక దైవజనుడు ఉన్నాడు, వెళ్ళు, నీ సమస్య ఆయనకు చెప్పుకో. వచ్చేసి ఎలీషా దగ్గర మొరపెట్టిందంట, అయ్యా ఇది పరిస్థితి, ఏం చేయమంటావు? స్తోత్రం చెప్పండి, చేతులు ఎత్తి చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు ఎలీషా అంటాడు, నా వల్ల నీకేం కావాలమ్మా? ఏమొద్దయ్యా, నా బిడ్డలు దూరం అయిపోతారు, నా బిడ్డలు వెట్టి చాకరీ చేపిస్తారు, కాస్త విడిపించు ప్రభా, కాస్త ఈ ఈ ఈ నిరాశ నుండి, ఈ సమస్య నుంచి కాస్త బయటపడి ఆలోచన చెప్పయ్యా అంటే ఎలీషా ఒక చక్కటి ఆలోచన చెప్పాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఏం లేదమ్మా, నీ ఇంట్లో ఏముంది? మనమైతే ఏం చెబుతాం? నీ ఇంట్లో ఏముందంటే, ఏముందయ్యా అంత అయిపోయింది, అంత తెలిసి కూడా ఏముందని అడుగుతావు ఏందయ్యా? స్తోత్రం చెప్పండి. నేను ఏం లేదని ఏడుస్తుంటే నువ్వు ఇంట్లో ఏముందని అడుగుతావేంటి? మనం ఏం చేస్తాం? అట్లా చెబుతాం. కానీ ఆమంటది, అయ్యా నా ఇంట్లో గుప్పెడు నూనె మాత్రమే ఉంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గుప్పెడు నూనె మాత్రమే ఉంది. అయితే ఒక పని చేయి, చుట్టుపక్కల వాళ్ళ ఇళ్ళందరికీ వెళ్ళి పెద్ద పెద్ద పాత్రలన్నీ తీసుకొచ్చుకోపో అన్నాడు. తీసుకొచ్చుకో అన్నాడు. నేను అంటున్నాను, ఎంత పిచ్చిది కాకపోతే, ఎంత అమాయకమైన వ్యక్తి కాకపోతే పెద్ద పెద్ద పాత్రలన్నీ తీసుకొచ్చి నీ ఇంట్లో పేరు చేసుకుంటే వెళ్ళిపోయి, అరే పెద్దోడు, అరే చిన్నోడా, ఇదిగో అక్క వాళ్ళ ఇంట్లో, ఆ వదిన వాళ్ళ ఇంట్లో, ఇదిగో ఆ మామ వాళ్ళ ఇంట్లో పెద్ద పెద్ద పాత్రలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టారా, పెట్టేస్తా అడవుడి చేసేస్తుంది. మీరైతే చేస్తారా? స్తోత్రం. మీరైతే ఏం చేస్తారు? అమ్మ ఆ ఇంట్లో వాళ్ళు కుండలన్నీ తీసుకుని మీ ఇంట్లో పెట్టుకోండి, ఈ పాస్టర్ గారు ఖచ్చితంగా పిచ్చి వచ్చి, హల్లెలూయా, ఈ పాస్టర్ గారికి ఖచ్చితంగా మీ ఇంట్లో వచ్చేసి, హల్లెలూయా. నేను చెప్పేదేంటి, ఆయన చెప్పేదేంటి? అర్థమైందా? నేను చెప్పేదేంటి, ఆయన చేసేదేంటి? పాత్రలు తెచ్చుకోమంటాడేంటి? గిన్నెలన్నీ పేర్చుకోమంటాడేంటి? సమస్య ఒకటైతే ఈయన ఒకటి చెబుతాడేంటి?
ఆమె మారు మాట్లాడక ఎలీషా ఏది చెప్పిందో అది చేసి, అయ్యా అన్నీ రెడీ పెట్టామయ్యా అంటే ఆ పాత్రలో ఉన్న, ఆ బుడ్డిలో ఉన్న నూనె పట్టకరా. స్తోత్ర, హల్లెలూయా. బుడ్డిలో ఉన్న నూనె ఎలీషా చేతికిచ్చింది. ప్రార్థన చేశాడు, ఇదిగో తీసుకెళ్ళి ఈ నూనె అన్నిట్లలో పోసేసేయి అన్నాడు. స్తోత్రం. అప్పుడైనా ప్రశ్నించాలిగా, అయ్యా ఇంత నూనె ఇన్ని పాత్రలు ఎట్లాగ సాధ్యం, అసలు ఏంటయ్యా ఏం జరుగుతుంది అని అడగాలి. అడగకుండా వెళ్ళిపోయి స్తోత్రం వంచింది. హల్లెలూయా. పాత్రలు నిండుతున్నాయి, పాత్రలు నిండుతున్నాయి, పాత్రలు నిండుతున్నాయి, పాత్రలు నిండుతున్నాయి. దెబ్బకి తన సమస్య పోయింది, మరలా బ్రతకటానికి డబ్బు కూడా వచ్చింది. చప్పట్లు కొట్టరే. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నేను అంటాను, ఈమె నిరాశ ఎట్లా పోయిందో తెలుసా? ఇతనికి ఈమెకు ఒక మంచి ఆలోచన చెప్పగలిగిన ఒక సేవకుడు ఉన్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. సమస్య వచ్చినప్పుడు, ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, కృంగిపోయిన అనుభవాలు ఉన్నప్పుడు, వ్యతిరేకత ఎదురైనప్పుడు, ఓటమి ఎదురైనప్పుడు, ఇదిగో నిరాశ డోరు తడుతున్నప్పుడు, తలుపు తడుతున్నప్పుడు, ఇదిగో నీకు ఒక చక్కటి వాటి నుంచి ఎట్లా బయటపడాలో, వాటిని ఎలా జయించాలో ఒక చక్కటి ఆలోచన చెప్పగలిగిన ఒక సేవకుడు ఇదిగో ఆమెకు ఉన్నాడు. స్తోత్రం. అందుకని ఆ నిరాశను, ఆ కరువుని, ఆ ఆ వ్యతిరేకతను జయించింది. మరి నేను అంటున్నాను, నీకు ఆలోచన చెప్పే సేవకుడు ఉన్నాడా? నీకు సమస్య వచ్చినప్పుడు, నీకు నువ్వే నువ్వేదైనా చెయ్యాలనుకున్నప్పుడు, నువ్వు కృంగినప్పుడు నువ్వెవరి సలహా తీసుకుంటున్నావు? నీకు ఆలోచన చెప్పి ఆ సమస్య నుంచి బయటికి తీసుకొచ్చే నీకు సేవకుడు ఉన్నాడా? మనం ఏం చేస్తుంది తెలుసా? పాస్టర్ గారికి ఏందే చెప్పేది, స్తోత్రం, ఆయనకి చెప్పేది ఏంది? అందుకే మీరు ఓటమి పాలైపోతున్నారు, అందుకే మీరు అప్పులు పాలైపోతున్నారు, అందుకే మీరు రోగాలు పాలైపోతున్నారు, అందుకే మీరు సమస్యల సుడిగుండంలో చిక్కుకుపోయారు. నేను అంటాను, ఈ తల్లి ఎవరి ఆలోచన తీసుకుంది? దైవజనుడి యొక్క ఆలోచన తీసుకుంది. రాజకీయ నాయకుడి ఆలోచన, లేకపోతే తల్లిదండ్రుల ఆలోచన, స్నేహితుల ఆలోచన తీసుకోలేదండి. దైవజనుని ఆలోచన తీసుకుంది. దైవజనుని ఆలోచన, దేవుని ఆలోచన అనుకొని, అయ్యా ఈ సమస్య ఉంది, నేనేం చేయాలి? స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా. మనమైతే ఏం చేస్తాం? ముందు చేసి అంత నష్టపోయినాక, అంత చేతులు కాలిపోయినాక, అంత అయిపోయినాక, అన్నా ఎట్లా జరిగిందన్నా, ఎట్లా చేయాలనుకుంటున్నావు అన్నా, మరి చేయొద్దా, చేసావా వద్దా? ఆల్రెడీ చేసావుగా, స్తోత్రం, ఆల్రెడీ మునిగావుగా. మునిగిన తర్వాత మరలా వచ్చి అన్నా మళ్ళీ నేను మునగా, మళ్ళీ మునిగేనా, ఇప్పుడు సలహా. హల్లెలూయా. ఎంత ఎంత తెలివైన వాళ్ళు మీరు. చేసే అన్నీ చేస్తారండి, చేసే అన్నీ చేస్తారు. ఏం తెలియకుండా అమాయకులాగా వచ్చేసి ఈయన పరీక్షిస్తుంటారు. ఈయనేం చెబుతాడో, స్తోత్రం, ఈయనేం చెబుతాడో. పోనీ మరి అడిగినందుకు సలహా చెప్పిన చెప్పిన తర్వాత చేస్తారా? ఇది పక్కన పెట్టేసి, ఇది నచ్చలా మాకు, ఇదే నచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. మాకు ఇది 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 నచ్చలా, ఇదే నచ్చింది. ఎలీషా చెప్పిన ఆలోచన పక్కన పెడితే ఆమె పరిస్థితి ఏంటి? అందుకనే దైవజనుని యొక్క ఆలోచన నీకు నీ కుటుంబానికి క్షేమాన్ని కలుగు చేస్తుంది. స్తోత్రం, హల్లెలూయా. ఒక విషయం చెబుతాను, మీరు ఆలోచించండి, మీరు వినండి. మోషే తెలుసా? మోషే తెలిసిన వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి. మోషే, మోషే దైవజనుడైన మోషే, మన ఊర్లో ఉన్న మోషే కదమ్మా, బైబిల్లో ఉన్న మోషే, ఇశ్రాయేలు ప్రజలను నడిపించిన నాయకుడైన మోషే. ఇప్పుడు నేను అంటున్నాను, ఎంత గొప్ప నాయకుడిగా మారటానికి, దేవుని ఇల్లంతటిలో నమ్మకస్తుడిగా మారటానికి తన వెనకాల ఉండి నడిపించిన వ్యక్తి కనబడడం మోషేనే కనబడతాడు. చాలామంది అంటారు మోషే గురించి మూడు విధాలుగా బోధిస్తారు. నలభై సంవత్సరాలు ఐగుప్తులో, నలభై సంవత్సరాలు అరణ్యములో, నలభై సంవత్సరాలు దేవుని సేవలో. స్తోత్రం చెప్పండి. నలభై సంవత్సరాలు ఐగుప్తులో ఉన్నప్పుడు రాజు రాజుగా, నలభై సంవత్సరాలు అరణ్యంలో ఉన్నప్పుడు గొర్రెల కాపరిగా, నలభై సంవత్సరాలు సేవలో దేవుని నడిపింపులో. నేను అంటాను, చాలామంది ఏమైనా బోధిస్తారు తెలుసా? నలభై సంవత్సరాలు మోషేకు ట్రైనింగ్ ఇచ్చాడు. ఎక్కడ? గొర్రెల దగ్గర. గొర్రెలు ఏం నేర్పుతారా? హల్లెలూయా. గొప్ప సేవకుడిగా మారటానికంట మోషేకు దేవుడు గొర్రెల దగ్గర ట్రైనింగ్ ఇచ్చాడు. గొర్రెల దగ్గర ట్రైనింగ్ ఇచ్చి అప్పుడు సేవకు పిలిస్తే గొప్ప సేవ చేశాడు. స్తోత్రం. నేను అంటాను, గొర్రెల దగ్గర ఏం నేర్చుకున్నాడు? కడగటం, తోడవటం, పాలు పితకటం, ముళ్ళు తీయటం, ఇవే నేర్పుతే.
ఈ పరిచర్య చేస్తే పెద్ద సేవకుడు అయిపోతాడా? స్తోత్రం చెప్పండి. మోషే గొప్ప సేవకుడుగా, గొప్ప నాయకుడిగా మారటానికి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి కనబడడు. స్తోత్రం. ఆ వ్యక్తి కనబడడు. కానీ మోషే జీవితంలో ప్రధానుడు ఆ వ్యక్తే. కొండ మీద దేవుడు దర్శించాడు, మోషేతో మాట్లాడాడు. నువ్వు ఇశ్రాయేలు ప్రజల్ని విడిపించాలి, నేను నీ తల్లి గర్భంలో ఉండగానే నిన్ను నాయకుడిగా ఎన్నుకున్నాను. స్తోత్ర. చేతులేదో చెప్పు. కనుక నా ప్రజలను బాధల నుంచి, కష్టాల నుంచి నువ్వు విడిపించాలి. ఐగుప్తు దేశమునకు నీవే వారిని విడిపించి పాలు తేనెలు ప్రవహించు కనాను దేశానికి నువ్వు నడిపించాలని దేవుడు మాట్లాడాడు. మోషే కలవరంలో పడ్డాడు, దిగులు చేత పడ్ పట్టుకొని ఏం చేయాలో అర్థం కావట్లా. స్తోత్రం. ఇప్పుడు ఐగుప్తుకి రమ్మంటున్నాడు దేవుడు. మరలా ఐగుప్తుకి వెళ్తే అక్కడ ఫరో రాజు వాళ్ళు చంపేస్తారు. ఏం చేయాలో అర్థం కావట్లా. దేవుడి మాట కాదనాలా, దేవుడి మాట అవునని వెళ్ళిపోయి చనిపోవాలా అర్థం కాని పరిస్థితులలో కృంగిపోతూ ఏడుస్తున్నప్పుడు, నిరాశలో ఉన్నప్పుడు మోషే తన మామైన యాజకుడైన యిత్రో, ఎవరు? యిత్రో, తన మామైన తన మామైన మిద్యానీయులైన యాజకుడైన యిత్రో మోషేకు సలహా చెప్పాడు. స్తోత్రం. ఒక మంచి సలహా చెప్పాడు. నిన్ను పిలిచింది జీవము కలిగిన దేవుడు, నీ పితరుల దేవుడు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు దేవుడు పిలిచాడు. కాదనకు, కాదనకు, భయపడకు అని ప్రోత్సహించి ధైర్యపరిచి ఇదిగో తన కూతుర్నిచ్చి వివాహం చేసి ఇదిగో తన కూతుర్ని మోషేను సాగనంపాడు. చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నేను అంటాను, మోషేకి ఈ సలహా యిత్రో తన మామ ఇవ్వకపోతే సేవకు వచ్చేవాడు కాదు నా ఆలోచన. ఒకవేళ వచ్చిన, ప్రభువా నేను ఇక్కడే ఉంటాను, ఆ ప్రజలందరినీ తీసుకొచ్చి ఇక్కడ దాకా నడిపించి నాకు అప్పచెప్పు, ఇక్కడి నుంచి నేను తీసుకెళ్తాను.